Hi friends, welcome to our channel. Revanth Reddy గారికి కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది బ్రదర్స్. ఎందుకంటే నిన్నటి నైటు అర్ధరాత్రి వరకు ర్యాలీలు తీసి నిరసనలు చేసి శాంతియుతంగా మన group two aspirants, D S C aspirants అందరూ శాంతియుతంగా అశోక్ నగర్లో ర్యాలీ చేస్తే మరి ప్రభుత్వానికి చీమ చిటుక్కుమన్నట్టు కూడా అనిపించినట్టు యాక్టింగ్ చేస్తుండు రేవంత్ రెడ్డి ఇవాళ ఇక్కడ ఒక మీటింగ్లా. మరి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? రేవంత్ రెడ్డి గారు డిఎస్సి అభ్యర్థులను పిలిపించుకొని వారితో మాట్లాడతాం, వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ బాధ ఏంది, మరి వాళ్ళు ఎందుకు ఇట్లా రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నారు, చదువుకునే పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక పద్ధతిగా మాట్లాడింది ఇవాళ. అంటే రేవంత్ రెడ్డికి గుణం వచ్చిందనమాట, రేవంత్ రెడ్డికి సోయి వచ్చిందనమాట. ఇన్ని రోజులు సోయి లేకుండా సొక్కు లేకుండా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగులను చాలా చక్కగా పద్ధతిగా మాట్లాడిండు నిరుద్యోగుల పట్ల. అంటే రేవంత్ రెడ్డికి ఏం స్టార్ట్ అయింది? భయం స్టార్ట్ అయింది. ఎందుకు భయం స్టార్ట్ అయింది? అమ్మో, నిరుద్యోగుల లోపల ఒక ఐక్యత వచ్చింది, నిరుద్యోగులు కనుక మన చేతులకెళ్ళి జారిపోయినంటే ఇక ప్రభుత్వానికే ఎసరు పెట్టే రకంగా ఉన్నారని రేవంత్ రెడ్డికి భయం అయిపోయి అక్కడున్న పోలీసు వాళ్ళను నిరుద్యోగులను ఆపకండి, వాళ్ళు మన బిడ్డలే, వాళ్ళు మనోళ్ళేనయ్యా, అరే ఎందుకు ఆపుతారే పోలీసు వాళ్ళు, ఆపకండి, మేము వాళ్ళ యొక్క సమస్యలు వినడానికి ఇక్కడ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మేము సిద్ధంగా ఉన్నాం, మా పొన్నం ప్రభాకర్ అన్న సిద్ధంగా ఉన్నాడు, మా పొన్నం ప్రభాకర్ అన్నను కలవండి, మీ జిల్లాలో ఉన్న మంత్రులను కలవండి, ఎమ్మెల్యేలకు చెప్పుకోండి మీ బాధలు, మిమ్మల్ని పిలుచుకొని మేము చర్చలలో కూర్చొని మాట్లాడతాం, డిఎస్సి అభ్యర్థుల యొక్క బాధ ఏంది, వాళ్ళ గోస ఏంది, వాళ్ళ విషయాన్ని మేము ఖచ్చితంగా కులంకులషణంగా చర్చిస్తామని మాట్లాడిండు మన రేవంత్ రెడ్డి అన్న. మరి రేవంత్ రెడ్డి అన్న మాట్లాడినో మాట్లాడలేదో మన పైసల మంత్రి, మన ఆర్థిక శాఖ మంత్రి, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏం మాట్లాడుతున్నారు? గాంధీ భవన్ ప్రెస్ మీట్లో కూర్చొని ఇక సావు కబురు సల్లంగా చెప్పినట్టు ఇక చెప్తాడు. ఏమని చెప్తాడు? కొండంత రాగం తీసి పిట్ట కథ చెప్పినట్టు చెప్తాడు. ఏమంటున్నాడంటే ఇప్పుడైతే డిఎస్సి రాసుకోండి, డిఎస్సిగా వాయిదా వెయ్యము, డిఎస్సి వాయిదా వేసే అవకాశాలు లేవు, మళ్ళొక్క డిఎస్సి అయితే మీకు ఐదు వేలతోని ఆరు వేలతోని మళ్ళొక్క డిఎస్సి రాబోతుంది అంటాడు. ఇప్పటికే గతి లేదురా అంటే మళ్ళీ ఆరు నెలల తర్వాత ఎవడు ఆలోచిస్తాడు, ఎక్కడికి వెళ్ళి డిఎస్సి వస్తుంది, మళ్ళీ ఎవడు రాస్తాడు అంటాడు నిరుద్యోగ సోదరులు నాలాంటి వాళ్ళు అందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాయిదా మూడు నెలలు వాయిదా ఎత్తే మాకు చదువుకోవడానికి సమయం దొరుకుతుంది, మేము చదువుకుంటాం. ఇప్పుడు ఇప్పటిదే పది పన్నెండు వేల పదకొండు వేల డిఎస్సి నువ్వు వాయిదా వేయనప్పుడు ఐదు వేల ఆరు వేల డిఎస్సి ఎవ్వని ముక్కులో పెడతావు సాలి సాలని పోస్టులు. ఇప్పుడు పదకొండు వేల డిఎస్సి వేసినప్పుడే మా జిల్లాలో అయితే మాకు ఐదే వచ్చినాయి, మాకు ఐదే పోస్టులు వచ్చినాయి సోషల్ స్టడీస్. ఇక వేరే వేరే పక్క జిల్లాలో అయితే గుండు సున్నా, ఇంకా కొన్ని కొన్ని గ్రామీణ జిల్లాలో అయితే కొద్దిగా మెరుగు పది పది పదిహేను పరక ఉన్నాయి. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడున్న డిఎస్సి గురించి చెప్పు సారు అని చెప్పేసి అంటే మళ్ళా ఆరు నెలల ఐదు నెలల తర్వాత జాబు క్యాలెండర్లు అన్నట ఐదు లేక ఆరు వేలతోని డిఎస్సి ఇయ్యబోతాన్నా అంటాను. ఇది నువ్వు నిరుద్యోగులకేసే బిచ్చమా ఇది?
చెప్పండి భట్టి గారు, ఇది మీరు నిరుద్యోగులకు వేసే బిచ్చమా? భట్టి గారు, మీ సీఎం గారేమో మాకు సానుకూలంగా మాట్లాడతారు డిఎస్సి వాయిదా పైన, మీరేమో సానుకూలత లేకుండా వ్యతిరేకంగా మాట్లాడతారు. మేము ఎవరిని నమ్మాలా? మిమ్మల్ని నమ్మాలా, మీ సీఎం గారి మాట నమ్మాలా? ఇప్పుడు మీ పార్టీలో ఉన్న సీఎంకు డిప్యూటీ సీఎంకు ఇద్దరికి మీ మాటలల్లో మీకే ఐక్యత లేదు, మీ మాటలల్లో మీకే సానుకూలత లేదు, మీ మాటలలోనే అక్షర దోషాలు ఉన్నాయి, మీ మాటలలోనే చాలా విభేదించి మాట్లాడుతున్నారు డిఎస్సి అభ్యర్థుల గురించి. మరి మాకు ఎలాంటి నమ్మకం కలుగుతుందండి? మీరు చెప్పే మాటలలో చూస్తే ఇంకో డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఏది లేదు. రేవంత్ రెడ్డికి అయితే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు సానుకూలంగా స్పందించురు, అదే మాట మీద ఉండండి, దయచేసి అదే మాట మీద ఉండండి. పొన్నం ప్రభాకర్ గారిని ఆ ఇష్యూ మీద ఇలా సాయంత్రం వరకు ఆయనకు వినతి పత్రాలు ఇమ్మన్నారు, ఆయనతో మాట్లాడమన్నారు. పొన్నం ప్రభాకర్ గారికి మా నిరుద్యోగ సోదరులందరూ ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు, వెళుతున్నారు, అన్ని తయారు చేసుకున్నారు, ఏమేమి విషయాలు మాట్లాడాలని ఒక పేపర్ మీద తయారు చేసుకున్నారు, ఆ పేపర్ కూడా ఇస్తారు. కానీ మరి నువ్వు సానుకూలంగా ఉన్నావా డిఎస్సి పోస్ట్ పోన్ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు? భట్టి విక్రమార్క గారేమో ఇప్పుడు జరుగుతుంది అంటారు, సీతక్క గారేమో అనుకున్న టైంలో షెడ్యూల్లో ఎగ్జామ్ జరుగుతాయి అంటారు. అంతే అంత మీ ఇష్టమేనా? కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది అనుకున్నాం కానీ వామో ఇంత పెద్ద స్వేచ్ఛ ఉంటుంది అనుకోలే. ఎగ్జామ్స్ మీద ఎవరి నోటికి వచ్చినట్టు వాళ్ళు వాగడాలు, ఎవరి నోటికి వచ్చిన వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడాలు అనేది ఇంత పెద్ద స్వేచ్ఛ ఉంటుంది అనుకోలే. నిరుద్యోగులు ముప్పై లక్షల నిరుద్యోగులు ఆగమాగం చేసి ఊపిరి ఆడకుండా ఊపిరి సలపకుండా వాళ్ళ మూతి ముడిచి చంపేతాళ్ళు ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి అండ్ టీం. నేను చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా డిఎస్సి వాయిదా వేయాలి. నలభై ఐదు రోజులైనా వేయండి ఆఖరికి. మరి గ్రూప్ టూ కూడా కనీసంలో కనీసం మూడు నెలలైనా వాయిదా వేయండి. మీరు పోస్టులు కలపకుండా పర్వాలేదు. ఇటు డిఎస్సి జరుగుతుందా జరగదా, గ్రూప్ టూ జరుగుతుందా జరగదా, డిఎస్సికి గ్రూప్ టూకి దగ్గర దగ్గర పరీక్ష డేట్లు ఉన్నాయని చెప్పేసి సతమతం అయిపోయి మెంటల్ టెన్షన్తోని మానసిక స్థితిగతి మంచిగా లేక చాలా మంది బుక్స్ బట్టి చదవలే. కాబట్టి దయచేసి దీన్ని కన్సిడర్ని చేయండి. ఈ విషయం చాలా న్యాయబద్ధమైన విషయం. దీంట్లో ఎలాంటి భేషజాలాలు లేవు, ఇలా ఎవరికి ప్రోద్బలం లేదు, ఏ ఇతర విపక్షాల ప్రోద్బలం లేనే లేదు, ప్రతిపక్షాల ప్రోద్బలం లేనే లేదు, ఎవరిది లేదు. ఇది మా నిరుద్యోగుల యొక్క డిమాండు. మేము తెలంగాణ రాష్ట్రంలో పుట్టినాం, మా అవ్వయ్యలు అందరూ ట్యాక్సీ కడుతుర్రు, మా తాత ట్యాక్సీ కడుతుర్రు, అందరు ట్యాక్సీ కడుతుర్రు. మా ట్యాక్సీల ద్వారా ప్రభుత్వం నడుస్తుంది. ఏదో బయటికి వెళ్ళి ఏదో అప్పు తెచ్చి, లేకపోతే రేవంత్ రెడ్డి గారి జేబులోకి వెళ్ళి పైసలు పట్టుకొచ్చి మాజీ ముఖ్యమంత్రి సీఎం గారు చేసి అప్పులు చేసిపోయిండు, ఇక్కడ ఏం లేదురా నాయన మిత్తిలే కట్టుకుంటా కూర్చుంటాం అంటాను. అది మీ పని, మీ రాజకీయం ముచ్చట్లు. మీరు మిత్తిలే కట్టుకుంటారా, మీరు అంగీలు చెప్పి మీ అంగీలు అమ్ముకొని కట్టుకుంటారా, అది మీ ఇష్టం. మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఏ ధైర్యంతో నచ్చిర్రో మీరు అధికారంలో కూర్చొని పరిపాలన చేసేటప్పుడు గదే ధైర్యంతో పరిపాలన చేసుకోండి. మాకు అలాంటి అనవసరమైన విషయాలు మాకు అవసరం లేదు. అవి మీ రాజకీయమైన విషయాలు. మాకు అను అవసరమైన విషయాలు ఒకటే ఒకటే, మాకు న్యాయబద్ధమైన డిమాండ్ మాకు ఒకటే ఒకటే, డిఎస్సిని పోస్ట్పోన్ చేయాలా, గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ల పోస్టులు పెంచాలా, గ్రూప్ టూ గ్రూప్ థర్డ్లను డి డిసెంబర్లో ఎగ్జామ్స్ నిర్వహించాలా, గ్రూప్ టూ గ్రూప్ థర్డ్కి కేవలం పది రోజుల వ్యవధిలోనే ఖచ్చితంగా ఎగ్జామ్స్ నిర్వహించాలి. ఈయన భట్టి విక్రమార్క గారు అంటుర్రా కదా అంటుర్రు కదా స్కూల్లో నాట.
తెచ్చుకుందాం, పదేళ్ళు కష్టపడి కాపాడుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. నిన్న మా పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదేరు, కొందరు ముందు కోరు, కొందరు వెనుక కోరు అంటారు. తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, పిల్లలు రోడ్డు ఎక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఏందాన్ని ఉంటే పోయి మంత్రులను కలువురు, మీ సాధక బాధకాలు ఉంటే ఇను చెప్పుర్రి. తప్పకుండా ఇని.